కార్గో ఎయిర్పోర్ట్ బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా దశల వారి ఉద్యమాలను ఉధృతం చేస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి టి గోవిందరావు, సిపిఐ కార్యదర్శి చాపర వేణు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్, సిపిఎంఎల్ లిబరేషన్ జిల్లా నాయకులు మద్దిలి రామారావు, కార్గో ఎయిర్పోర్ట్ బలవంతపు భూసేకరణ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షుడు కొమరవాసు హెచ్చరించారు. కార్గో ఎయిర్పోర్ట్ బలవంతపు భూసేకరణ ప్రతిపాదన ప్రతులను భోగి మంటలు వేసి దగ్ధం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే జనవరి 23వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన దీక్ష చేపడతామని తెలిపారు. స్థానిక పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి ఆర్టీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి వామపక్షాలు మరియు పోరాట కమిటీ ఆధ్వర్యంలో బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా ధర్నా జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తరతరాలుగా జీవనం సాగిస్తున్న ప్రజల ఆస్తులను బలవంతంగా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి ప్రజలను నిరాశ్రయులను చేయడం అభివృద్ధి ఎలా అవుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడును వారు ప్రశ్నించారు. కార్పొరేట్ కంపెనీలు పక్షమా లేదా ప్రజల పక్షం ప్రజలకు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అభివృద్ధి ముసుగులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి పూనుకుంటున్నాయని వారు విమర్శించారు. ప్రజల ఆస్తులను కార్పొరేట్ కంపెనీ ఆస్తులుగా మార్చితే సహించేది లేదని వారు అన్నారు. మూలపేట కోర్టుకు కేటాయించిన 2279 ఎకరాల్లో కార్గో ఎయిర్పోర్ట్ కి 300 ఎకరాలు కేటాయిస్తే ఎటువంటి భూసేకరణ అవసరం లేదని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు మరియు పోరాట కమిటీ నాయకులు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు K Mohan Rao, CPML new democracy రాష్ట్ర కమిటీ సభ్యులు వంకల మాధవరావు, సిపిఎం నాయకులు N Ganapathi, K Kesavarao, T Ajay Kumar, liberation నాయకులు డి శ్రీనివాస్, న్యూ డెమోక్రసీ నాయకులు జె వీరస్వామి, పి కుసుమ, పికేఎస్ నాయకులు పి దుర్యోధన, కె పురుషోత్తం, సిహెచ్ రవితో పాటు పోరాట కమిటీ సెక్రటరీ జోగి అప్పారావు, నాయకులు రామస్వామి, సిహెచ్ వల్లభరావు, లండా బోజారావు, శ్రీదేవి, సుశీల, మల్లేశ్వరి, గుంటు లోకనాథం, పొట్టి ధర్మారావు, నల్ల పరశురాం, రత్నాల చలపతి, మైలపల్లి శేఖర్, గుంటు జోగిరాజు తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయం వరకు ర్యాలీ జరిగింది. అనంతరం కూడా ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఒక ప్రశ్న వేస్తున్నాం. ఏమండి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు ప్రజల భూములు తీసుకొని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి ప్రజలు నిరాశ్రయం చేయడము అది అభివృద్ధి అని చెప్పి మేము ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఇవాళ కార్పొరేట్ సంస్థలకి మొత్తం ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టడం అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. ఇవాళ అభివృద్ధి ముసుగులోన మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలు తాకట్టు పెట్టడము ఇది సరైనది కాదు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అంతేకాదు, మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు కదా, ఈ పక్కనే ఉంది ఆఫ్షోర్ రిజర్వాయరు 2007లో ప్రారంభించినారు. ఈ రోజు పలాసకి మీరు గోకురుడు నీరు లేదు. 13 కిలోమీటర్లు సైడ్ వియర్ ఇవాళ ప్రజలు ఆస్తులు కొల్లగొడితే సహించేది లేదని చెప్తున్నాం. ఈ పోరాటాన్ని దశల వారీగా ఉధృతం చేస్తాం. ఈ కార్గో ఎయిర్పోర్ట్ బలవంత భూసేకరణ వ్యతిరేకంగా రేపు భోగి రోజు ఈ ప్రతిపాదనలు విరమించుకోవాలని చెప్పి, ఈ ప్రభుత్వ ప్రతిపాదనలు భోగి మంటలు వేసి దగ్ధం చేయాలని చెప్పి పిలుపు ఇవ్వాలని చెప్పి వామపక్షాలు పోరాట కమిటీ అందరూ కూడా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా దీని కంటిన్యూషన్ గా 23వ తేదీన జనవరి కలెక్టర్ కార్యాలయం దగ్గర కమిటీ నాయకులు, వామపక్ష నాయకులు ఆ రోజు నిరాహార దీక్ష కార్యక్రమం చేయాలని కూడా ఈ నిర్ణయించడం అనేది జరిగింది. ఈ పోరాటాన్ని దశల వారీగా ఉధృతం చేస్తాం. ప్రత్యామ్నాయం విలేకరు మిత్రులు అడిగినారు, ఎక్కడ తరలిపోతుంది ఎక్కడికని. మేము ప్రత్యామ్నాయ ప్రతిపాదన చెప్తాను. ఇది కార్గో ఎయిర్పోర్టు ప్రజల ప్రయోజనాలకు కానీ, ఈ ప్రాంత ప్రయోజనాలకు కానీ, ఇక్కడ ఉద్యోగాలకు కానీ ఏనికి ఉపయోగం లేదు. ఇది మూలపేట పోర్టు సరుకులు రవాణా కోసం ఈ కార్గో ఎయిర్పోర్ట్ అనేది నిర్మిస్తారు. అందుకోసం మేము చెప్తున్నాం, ఈ మూలపేట పోర్టుకి మీరు ఇప్పటికే రైతుల వద్ద నుంచే 312 ఎకరాలు, పారంపక భూమి 420 ఎకరాలు, అదేవిధంగా సిఆర్జెడ్ భూమి 1500 ఎకరాలు మీరు సేకరించినారు. అందుకోసం అందులో 300 ఎకరాల భూమి కానీ కార్గో ఎయిర్పోర్ట్ కానీ కేటాయిస్తే ఏ ఒక్క దగ్గర కూడా నువ్వు బలవంతంగా భూసేకరణ చేయించక్కర్లేదు. మేము ప్రత్యామ్నాయం చెప్తున్నాం. మీరు జనాన్ని డైవర్ట్ చేయడం కోసం ఎక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఎక్కడ, ఎక్కడ కాదు అక్కడని ఎన్ని చెప్పినా మా ప్రత్యామ్నాయ ప్రతిపాదన ఇదే వామపక్షాలు. అందుకోసం ఈ పరిష్కారం అయ్యే వరకు దశల వారీగా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. జరిగే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిస్తాను.